ఇల్లందు నియోజకవర్గ MLA Shri quorum Kanakaiah గారి 64వ జన్మదిన వేడుకలు ఇల్లందు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కాంగ్రెస్ పార్టీ 24 వార్డుల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఇల్లందు నియోజకవర్గ MLA Shri quorum Kanakaiah గారి 64వ జన్మదిన వేడుకలు ఇల్లందు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కాంగ్రెస్ పార్టీ 24 వార్డుల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇల్లందు నియోజకవర్గ MLA Shri Koram Kanakaiah గారి 64వ జన్మదిన వేడుకలు ఇల్లందు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కాంగ్రెస్ పార్టీ 24 వార్డుల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. తన జన్మదిన వేడుకలకు స్థానిక శివాలయంలో పూజ నిర్వహించిన అనంతరం కార్యకర్తలతో, కాంగ్రెస్ పార్టీ నాయకులతో భారీ ఊరేగింపుగా గోవింద్ సెంటర్, బస్టాండ్ సెంటర్, పాత బస్టాండ్ సెంటర్, ఆమ్ బజార్, Jagadamba centre, government hospitals centre, GK colony camp office తదితర ప్రాంతాలలో కేకులు కట్ చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల నడుమ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తదనంతరం సిఎస్పి ఏరియాలో భారీగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో చాలామంది యువకులు పురం కనకయ్య సైన్యం రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు పెద్ద ఎత్తున భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, కోరం సురేందర్, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, జానీ పాషా, కాకటి భార్గవ్, మేకల శ్యామ్, సుదర్శన్ కోరి, మాజీ మున్సిపల్ చైర్మన్ అనసూర్య, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ వరరవి, బుండంపల్లి సత్తి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, మన ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోరం కనకన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆటో స్టాండ్, పాత బస్ స్టాండ్ వారు మరియు 4వ వార్డు, 5వ వార్డు, 6వ వార్డు, 7వ వార్డు ప్రతి కార్యకర్తలు, నాయకులు కలిసి ఏర్పాటు చేసిన వేదిక పైన కేక్ కటింగ్ జరుగుతుంది. దయచేసి ఓన్లీ 4వ వార్డు, 5, 6, 7 ఆటో కార్మికులు కోరం సురేంద్ర గారు ఉండాలి. దయచేసి మిగతా వాళ్ళు కొంచెం పక్కన జరగండి. అన్నా, హలో అక్కర్ భాయ్, నాయకులందరూ కూడా సమన్వయం పాటించండి. అక్కర్ భాయ్, సురేంద్ర గారు, అక్కర్ భాయ్, హలో.